నమస్తే అండి, నా పేరు అరిగపూడి లక్ష్మీనారాయణ, మాది గుడ్లవల్లేరు మండలం. నేను డోకిపర్రు గ్రామంలో ఉన్న భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయానికి నేను ప్రతి శనివారం వస్తాను. మనకి ఎంతో అదృష్టం ఉంటే తప్ప వారం వారం మనం దేవుని ప్రసాదం తినడానికి మనకి చాలా రాసి పెట్టి ఉండాలి. ఆ అదృష్టం అనేది నాకు దక్కిందని నేను భావిస్తున్నాను. నేను ప్రతి శనివారం ఇక్కడికి వచ్చి నేను స్వామి దర్శనం చేసుకుని, అలాగే మధ్యాహ్నం పూట ఇక్కడ పెట్టే అన్నదానంలో నేను పా పార్టిసిపేట్ చేసి నేను కంపల్సరీ స్వామివారి భోజనం నేను తిని నేను దర్శనం చేసుకుని నేను మళ్ళీ తిరిగి మా ఇంటికి వెళ్తాను. ఇక్కడ చాలా బాగుంటుంది. అన్ని సదుపాయాలు కానీ మనకి ఇక్కడ ఇచ్చే స్టాఫ్ కానీ అందరూ చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీగా వచ్చి దర్శనం చేసుకుని సందర్శించి వెళ్ళాలని కోరుకుంటున్నాను.